స్తోత్రం కలుగును గాక. ఉదయకాలం దేవుని యొక్క సన్నిధిలో మనమందరము కూడా చేరి ఉంటున్నాము. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు మనం తెలియపరచుకుందాం. నూతన దినమున దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన కృప ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. మన దేవుడు ఏకరీతిగా మనల్ని ప్రేమించే దేవుడై ఉంటున్నాడు. తన కృప తన కనికరమును మన మీద కుమ్మరించి అనేకమైన అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో ఆయన చేస్తాడని విశ్వాసము కలిగిన వారిగా మనం ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. ప్రతి ఉదయం ఈ రీతిగా మనము దేవుని సన్నిధిలో కలుసుకోవడం అది ఆశీర్వాదకరం. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క స్వరమును వినడానికి దేవుడు కృపను చూపుతున్నాడు. అందుబట్టి దేవునికి స్తోత్రాలు. ఈరోజు వాక్య భాగం కూడా మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము, వెదకుడి మీకు దొరుకును. హల్లెలూయా. మనము ఏ లోకంగా మనము చూసినట్టయితే ఎన్నో వాటి కొరకు మనం వెతుకుతూ ఉన్నాం కదా. వెతకడంలో స్పెషలిస్టులు మనం. ఉదాహరణకు మనం బంగారు కొనాలనుకోండి, ఏ షాపు మంచిదో వెతికి తెలుసుకుంటాం కదా. రెండవది, మనం ధరించే వస్త్రాలు ఏ షాపులో మంచి బట్టలు తక్కువ ధరకి దొరుకుతాయని వెతుకుతాం కదా. ఏదంటే అది కొనము, ఎక్కడంటే అక్కడ కొనము. మనకంటూ మనము వెతికి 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 మంచి అంగడిని మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా. మరి అదే రీతిగా తిండి తినే విషయంలో హోటల్స్ని వెతుకుతాం. ఏ హోటల్లో ఏ ఫుడ్ బెస్ట్గా ఉంటుందో ఆ యొక్క హోటల్నే మనకు కావాలని వెతుకుతాం. కొన్నిసార్లు ఇళ్లను వెతికే పరిస్థితి వస్తుంది. మీరందరూ చాలా మట్టుకు అందరూ మనం సొంత ఇళ్లలోనే ఉంటాం. కానీ పట్టణాలలో ఉద్యోగాలు చేసేవాళ్ళు వారు బాడుగకు ఉండాలంటే ఇళ్లను వెతుక్కోవాలి. వెతికి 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 అలసిపోతారు చాలామంది, మాకు తెలుసు. ఎందుకంటే మనకు కావలసిన అన్ని ఫెసిలిటీస్ ఉండి మనము కట్టతగినంత బాడుగకు ఇల్లు కావాలని వెతుకుతారు. అదే రీతిగా తప్పిపోయినవి ఏమైనా ఉంటే వాటి కొరకు వెతుకుతాం. వెతకడంలో రకాలున్నాయి కదా. వెతికి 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 మనకు కావాల్సిన అది దొరికేంత వరకు, పొందేంత వరకు వెతుకుతాం. ఎక్కడ కూడా అలసిపోయినట్టుగా మనం కనబడం, మనకు కావాలి కాబట్టి. ఈ ఉదయకాలమున దేవుని వాక్యములో కూడా వెతకుడి మీకు దొరుకును అని అంటున్నాడు. అంటే దేని వెతకాలి మనము?
ఎక్కడ వెతకాలి? ఎప్పుడు వెతకాలి? ఎందుకు వెతకాలి? ఒక ప్రశ్న మనలో. అవును, అన్నీ ఉన్నాయి కదా, నేనేం వెతకాలి ఇంకా అని ఆలోచన చేస్తున్నామేమో. ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, ప్రార్థనను ప్రార్థనలో మనము వెదికే వారిగా ఉండాలంట. హల్లెలూయా. దేవుడు ఏమై ఉన్నాడో, దేవుడు మన ద్వారా ఏమి చేయాలనుకున్నాడో అనేది మనము వెదకాలి. అది ఎక్కడంటే అక్కడ వెతికితే దొరకదు కదా. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనలో మాత్రమే మనము వెతకగలం. అందుకే మనం వెతికేది నేర్చుకోవాలంట. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన యెడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెతు వెతుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. హల్లెలూయా. మనము వ్యర్థమైన వాటిని వెతుకుతున్నాము, కానీ వాక్యమేమి సెలవిస్తుందంటే, నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన యెడల. ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. వారు దేవుని మర్చిన వారై, దేవునిని విడిచిన వారై, వారు అన్య దేవతల వైపు తిరిగినప్పుడు దేవుడు వారితో మాట్లాడుతున్నారు, మీరు నన్ను వెదకిన ఎడలా. ఎట్లా వెతకాలి? మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ వెదకినప్పుడు ఆయన ప్రత్యక్షమగును. బహుఘోరమైన పాపము చేస్తున్న ఇజ్రాయేల్ ప్రజలు దేవుని మాటకు లోబడకుండా, వాక్యానుసారంగా బ్రతకకుండా, ఇష్టానుసారమైన జీవితము జీవిస్తున్న ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు నేను చూపించే వాగ్దాన భూమిలో మీరు ఉండాలి అంటే, మీరు ఏదైతే నేను మాట ఇచ్చిన మాట నెరవేర్చాలంటే మీరు చేయవలసినవి కొన్ని ఉన్నాయి. అవి ఏమంటే, పూర్ణ హృదయముతో పూర్ణాత్మతోనూ వెదకాలంట. ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి అధ్యాయంలో మనము ఎవరిని వెతకగలమంటే యేసయ్యను మనం వెతకాలి. యేసయ్యను మనం వెతికే వారిగా ఉండాలి.
అది కూడా ఎట్లంటే అట్లా కాదు, నీ పూర్ణ హృదయముతో మనసు పెట్టి ఆయనను వెతికే వారిగా మనం ఉండాలి. అప్పుడు ఆయనను నువ్వు కనుగొంటావు. ఊరికే పై పైగా ప్రార్థన చేసి పై పైగా వాక్యము చదివి వెళ్ళిపోతే కాదు, యేసయ్య ఎవరో ఆయన ఏమై ఉన్నాడో అని నువ్వు అనునిత్యము ఆయన వెతికే బిడ్డగా ఉండాల. అప్పుడు ఆయనని నువ్వు చూడగలుగుతావు. రెండవదిగా వాక్యం మనం చూసినట్టయితే రెండో దినవృత్తాంతముల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనములో కూడా ఒక మాట రాయబడింది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను. పేరు పెట్టబడిన మనము మనల్ని మనము తగ్గించుకొని ప్రార్థన చేసి దేవా అని ఆయనను వెదకిన ఎడల, కూర్చొనిన ఎడల, పండుకొనిన ఎడల, పరిగెత్తిన ఎడల అని రాయలేదు, కానీ వెదకిన ఎడల అంటే నువ్వు దేవుని వెదకాలి అంటున్నాడు. వెదకినప్పుడు నువ్వు చెడు మార్గమును విడిచిపెట్టాలి. వెదికేది ఒకటే కాదు నీ నా జీవితంలో మనలో ఉన్న ప్రతి చెడు మార్గము మనకు తెలుసు. చెడు మార్గాలు ఏవో మనకు మనకే తెలుసు. ఏ మార్గంలో మనం ఉన్నాం, ఏ పాపం మనం చేస్తూ ఉంటున్నాం, ఏ అపవిత్రత మనం చేస్తుంటున్నాం నీకు నాకు తెలుసు. చెడు మార్గము విడిచి ప్రార్థిస్తే ఆకాశము నుండి ఆయన మన ప్రార్థనను విని మన పాపములను క్షమించి మన దేశాన్ని స్వస్థపరిచే దేవుడు అంట. హల్లెలూయా. నువ్వు వెతికి ఆయనను కనుగొంటే నీ పాపాలు క్షమింపబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని వెతికే నీకు సమయం లేదా? దేవుని సన్నిధిలో ఆయన వెతకలేకపోతుంటున్నావా? ఉదయకాలము దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం ఆరో వచనంలో, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదుకుడి. ఇదే కాలము యెహోవాను వెదికే కాలము, యేసయ్యను వెదికే కాలము, పరిశుద్ధాత్మ దేవుని వెదికే కాలము. ఆయనను వెతుకుడి. ఆయన దొరికే టైంలో ఆయన వెతకండి. ఊరుకూరికే వెతికితే ఆయన దొరకడు.
కదా. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకోండి, వెదకండి, వేడండి అంటున్నాడు. ఆయన సమీపము ఉండగానే వెతకండి. ఆయన దూరం వెళ్ళిపోతే వెతకలేం. అవకాశం ఉన్నప్పుడు ఆయన్ని వెతకాలి. ఆయనను వెతికి ఆయన పట్టుకుందాం. నా ప్రియమైన వాళ్ళారా, గుడ్డి బర్తిమయి ఏం చేశాడు? యేసయ్య దొరికిన టైంలోనే ఏం చేశాడు? గట్టి గట్టిగా కేకలు వేశాడు, దాటి పోనీలేదు. అదే రీతిగా ఉదయ కాలమున ఆయన దొరికే టైంలోనే ఆయనను వెతకండి. మరి ఒక సమయం అంటూ వస్తుంది, నువ్వు ఎంత వెతికినా నువ్వు దేవుని కనుగొనలేవు. నువ్వు ఎంత వాక్యం చదవాలనుకున్న బైబిల్ నీ దగ్గర ఉండకపోవచ్చు. ఇప్పుడే ఈ క్షణమందే నీ యొక్క దేవుని నువ్వు వెతుకు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూసినట్టయితే దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదర సహోదరి, ఏమంటారంటే, మీరు నన్ను వెతికినెడలా పూర్ణ హృదయముతోను గూర్చి నన్ను విచారణ నన్ను గూర్చి విచారణ చేసిన యెడల మీరు నన్ను కనుగొందురు, నేను నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. ఈరోజు నీ పూర్ణ మనసుతో దేవుని గురించి విచారణ నువ్వు చేసి మీరు ఆయనను కనుగొనాలి అని ఆశపడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన వెతుకుతావో, ఎప్పుడైతే ఆయన నువ్వు వెతు వెతుకుతావో అప్పుడు ఆయన నిన్ను నీకు కనపరుచుకుంటాడంట. నీకు ప్రత్యక్షమవుతాడు, నీ ఎదుట నిలబడతాడు, నువ్వు ఆయన చూడగలుగుతావు. హల్లెలూయా. పొట్టి జక్కయ్య యేసు ఎవరో చూడాలని ఆశపడ్డాడు కదా. చూడాలి, ఎట్లుంటాడో, ఏ రీతిగా ఉంటాడో, అద్భుతాలు ఎట్లా చేస్తాడో అని చూడగోరిన జక్కయ్యకు బంపర్ ఆఫర్ దేవుడిచ్చాడు. ఏమని? చూడాలనుకున్న వ్యక్తి ఇంటికే వెళ్ళాడు. హల్లెలూయా. సహవాసము చేశాడు.
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆశ కలిగిన ప్రాణాల్ని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. నీకు ఆశ ఉందా దేవుని వెతకాలని, దేవుని చూడాలని నీకు ఆశ ఉందా? ఈ భూమిని వదిలిపెట్టి, ఈ లోకాన్ని వదిలిపెట్టి మరణం పొందిన తర్వాత అందరూ పరలోకంలో యేసు ప్రభుని చూస్తాం. కానీ అంతకు ముందే నువ్వు బ్రతికుండగానే ఈ లోకములో మనకు ఒక ఆశ ఉండాలి, ప్రభువా నేను నిన్ను చూడాలి ప్రభువా. వెదికితే కనుగొంటాం, వెదికితే ఆయన ప్రత్యక్షపరచుకుంటాడు. కానీ ఆయనను వెదికే సమయము మనకు లేక మనము బిజీగా ఉంటున్నాం. హల్లెలూయా. నా ప్రజలు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికిన ఎడల. ఈరోజు మనతోనే దేవుడు మాట్లాడుతుండేది, తగ్గించుకొని ప్రార్థన చేసి దేవా అని ఆయన వెతికితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము ఎదురు చూడాలి, ఆయన సన్నిధిలో కనిపెట్టాలి. లోకంలో ఉన్నవన్నీ వెతికేస్తున్నాం, అవి ఏవి శాశ్వతము కావు కదా, మనకు సహాయపడవు కదా. వెతికి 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 ఎన్నోసార్లు అలసిపోతుంటున్నాం. కానీ ఈ యేసయ్యను నువ్వు వెతికిన యెడల నువ్వు అలసిపోవు, నీకు జీవం వస్తుంది, నీకు బలం వస్తుంది, నిన్ను ధైర్యమునిస్తాడు, నిన్ను బలము బలమునిచ్చి, నీకు శక్తినిచ్చి, నీకు జ్ఞానమునిచ్చి ఆయన నీకు కనపరుచుకుంటాడు. ఇదిగో నేనున్నానంటాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా సహోదరి, వ్యర్థమైన వాటిని వెతకద్దండి, ఆపివేయండి. జీవము కలిగిన దేవుణ్ణి ఈ వాక్యంలో మనం వెతుకుదాం, యేసయ్యను వెతుకుదాం, ఆయన ఏమై ఉన్నాడో వెతుకుదాం, ఆయన గొప్పతనాన్ని వెతుకుదాం, ఆయన బలమును గురించి వెతుకుదాం, ఆయన ఆశ్చర్య కార్యాలను గురించి వెతుకుదాం. మనస్ఫూర్తిగా నీ పూర్ణ హృదయముతో వెతుకు, ఖచ్చితంగా ఆయనను కనుగొంటాం. హల్లెలూయా. తప్పిపోయిన గొర్రె కొరకు గొర్రెల కాపరి వెదికాడు, పై పైన వెతకలేదు కదా, లోయల్లో వెతికాడు, ముళ్ళ కంపల్లో వెతికాడు. అది ఎక్కడ ఉందో వెతికినప్పుడు దాన్ని కనుగొన్నాడు. తప్పిపోయిన మనల్ని కనుగొన్నాడు దేవుడు. ఈరోజు మనల్ని రక్షించిన యేసయ్యను మనం కనుక్కోలేకపోతుంటున్నాం, వెతకలేకపోతున్నాం.
ఆయన మనల్ని వెతికాడు లోకంలో. నా బిడ్డ ఎక్కడుందని వెతికాడు. పాపులను వెతికి రక్షించాడు. జీవమిచ్చే యేసయ్యను నువ్వు వెతకలేవా? వెతికితే ఆయన దొరుకుతాడు కదా. హల్లెలూయా. ఈరోజు నీ యోచన ఏమో నాకైతే తెలియదు, కానీ అనునిత్యము ఆయనను వెతికేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. వెతికి ఆయనను పట్టుకుందామా? వెతికితే దొరుకుతాను అంటున్నాడు కదా. నేను దొరకను అని చెప్పడం లేదు కదా, ఖచ్చితంగా దొరుకుతాడు. కాబట్టి ఈరోజు నుంచి వెతికి ఆత్మలో ప్రార్థన యందు ఆయనను వెతుకుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఎంత ధన్యత కలిగిన వారమండి. మనము మనం మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు కదా. ప్రేమించి మనలను ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలైనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమునుగా విజ్ఞాపన చేయుచున్నాడు. మనం ఏం చేయాలా? మనము బలహీనతలతో ప్రార్థన చేయలేము కానీ కాబట్టి మనము ఎవరి సహాయం మనం అడగాలంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడగాలి. పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనం అడిగినప్పుడు ఆయన మనలో నుండి చెప్పసఖ్యము కాని మూల్గులతో ఆయన మన పక్షాన ఉండి విజ్ఞాపన చేసి ఆయన మనలను ప్రార్థనకు నడిపిస్తాడు, మనకు సహాయము చేస్తాడు, మనలను బలపరుస్తాడు, మనలను ఓదారుస్తాడు, మనకు ధైర్యమునిస్తాడు పరిశుద్ధాత్ముడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ శక్తి నీ బలము చేత, నీ జ్ఞానము చేత నువ్వు నేను ఏది చేయలేం. ఒక్క పరిశుద్ధాత్మ దేవుని వలన మాత్రమే కార్యము జరుగుతుంది. ఆత్మైన దేవుడు ఈ ఉదయకాలమున యేసయ్యను వెతకడానికి నీకు సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత మంచి దేవుడు కదా. ఆయన ప్రతిదానికి జవాబును మనకు బైబిల్లోనే ఇచ్చాడు.
నేను బలహీనురాలు, నేను ప్రార్థన చేయలేను, నేను ఎట్లా చేయాలా, నేను ఎట్లా కనుక్కోవాలంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయము నువ్వు అడుగు. పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త నీకు సహాయము చేయడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. ఆయనను అడిగిన యెడల ఆయన నీకు సహాయము చేస్తాడు. ఎవరిని చూడడానికి? నీ ప్రాణప్రియుడైన యేసయ్యను వెతకడానికి. హల్లెలూయా. మగ్దలేని మరియా సమాధుల తోటలో ఎవరిని వెతికిందమ్మా? యేసయ్యను వెతకలేదా? నా దేవుడు నాకు కావాలని వెతకలేదా? వెతికింది, ఒంటరిదైనా కూడా వెతికింది, యేసుని కనుగొనింది. ఆ రీతిగా ఆశ కలిగి యేసయ్యను నువ్వు వెతకాలి. వెతికితే ఖచ్చితంగా నీకు నాకు ప్రత్యక్షమయ్యే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.